మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఫ్రైడే అనే మూవీ త్వరలో మనందరి ముందుకు రాబోతోంది. అయితే చాలా సినిమాలు వస్తున్నాయి, కామన్గా లవ్ స్టోరీస్, క్రైమ్, థ్రిల్లర్ ఇట్లా ఎన్నో ఉంటున్నాయి. Friday Movie స్పెషాలిటీ ఏంటి అంటే, డైరెక్టర్ ఈశ్వర్ గారు అనేక సందర్భాల్లో చెప్తుంది ఏంటి అంటే అమ్మ సెంటిమెంట్. అమ్మ, నాన్న ఇటువంటి మానవ సంబంధాల్ని మనం ఎంతగా ఎన్నిసార్లు చూపినా మళ్ళీ ఒక ఫ్రెష్ ఎమోషన్ క్యారీ అవుతూనే ఉంటుంది. ఆ సినిమా నుంచి ఇప్పటికే అమ్మ పైన ఒక song రిలీజ్ అయింది. దాన్ని పాడింది మనందరికీ తెలిసిన మల్టీ టాలెంటెడ్ యాక్టర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, సింగర్గా ఇలా మనకు తెలిసిన స్నిగ్ధ గారు పాడారు. ఇప్పటికే ఆడియన్స్ నుంచి మంచి అప్లాజ్ వస్తుంది ఆ పాట గురించి. ఇవాళ ఆ అంశాలన్నీ మాట్లాడడం కోసం మనతో పాటు స్నిగ్ధ గారు ఉన్నారు, మాట్లాడతారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
వండర్ఫుల్ song అమ్మ అనేది. అండ్ ఈశ్వర్ గారు 2-3 సందర్భాల్లో చెప్పారు ఆ పాటకు ఒక స్పెషాలిటీ ఉంది, అమ్మ ఎమోషన్ అనేది మేము అప్పటిదాకా ఇంకెవరిని అనుకోలేదు, స్నిగ్ధ గారు అయితే కరెక్ట్ అనిపించింది అని. మీరు సింగర్గా వెల్నోను, కాంపిటీషన్స్లో వచ్చారు, విన్ అయ్యారు,
కాంపిటీషన్స్‌లో అంత ఎక్కువ రాలేదు. జస్ట్ ఓన్లీ వన్ సింగింగ్ కాంపిటీషన్‌లో వచ్చాను.
వచ్చారు,
అదర్‌వైజ్ ఆ పెర్ఫార్మన్సెస్ అయన్నీ ఇవ్వడం ఎక్కువ అంతే.
తర్వాత యాక్టర్గా వచ్చారు, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా.
యాహ్!
అండ్ మీ కంపోజిషన్స్ వింటున్నా షాక్లో ఉన్నా నేను, అసలు ఎంత మంచి కంపోజరా అనేది. అండ్ అమ్మ పాట విన్నా రీసెంట్గా. అమ్మ పాటకి మీకు ఒక బంధం ఉందని, అమ్మగారు చనిపోయిన 1 ఇయర్కి అది వచ్చిందని అన్నారు.
అవునండి.
ఒకసారి ఆ మూమెంట్ అంతా మాతో ఒకసారి.
అంటే ఫస్ట్ ఇయర్ యానివర్సరీకి ఈ song బిట్ టీజర్ కింద డెడికేట్ చేసి ఈశ్వర్ వాళ్ళు చేయడం జరిగిందనమాట. So
okay okay. But పాడుతున్నప్పుడు ఎలా అనిపించింది మేడం? ఆ పెయిన్ అనేది ఉంటుంది కదా, పాడడం కష్టం అవుతుంది.
అంటే కొంచెం కాసేపు అలాగా కన్సోల్‌లో ఉండి చేసుకోవాలి లైన్స్ అంతే. సింపుల్ లైట్ ఆపేయమంటాం అంతే.
<laughs>
రికార్డింగ్ చేసేటప్పుడు మా కన్సోల్‌లో లైట్ ఉండదు అంతే.
ఓకే. మీకు ఏమి అప్రోచ్ అయ్యారు ఈశ్వర్ అసలు ఫస్ట్?
song పాడాలి అన్నాడు. mother song అంటే ఓకే అని ఆలోచించి సరే ట్రై చేస్తాను అన్నాను అంతే. సో అలా అయిపోయింది. అండ్ చిన్నపిల్లల కోరస్‌లో అయన్నీ ఒక్కొక్కటి 10 to 15 takes, 10 takes పెట్టుకున్నట్టున్నా ఒక్కొక్కటి.
ఓ
ఒక్కొక్క లైన్ 10 టైమ్స్ పాడడం జరిగింది. ఎందుకంటే కిడ్స్ వాయిస్ మిమిక్రీ ఇది ఉంటుంది కదా. సో ఫస్ట్ ఈ మెయిన్‌ది పాడేసి ఆ తర్వాత అది పాడాను.
కిడ్స్ ఇది కూడా మీరేనా?
మొత్తం కోరస్ అంతా నేనే పాడాను.
ఓ దేవుడా, నేను అసలు అవి కిడ్స్తో సపరేట్ కోరస్ చేయించారు అనుకున్నా విన్న తర్వాత.
నేనే పాడాను.
మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా ఉన్నారా మీలో?
ఓహ్! యాహ్!
అండ్ సింగర్గా మీరు బుల్లితెర మీద అందరికీ తెలుసు, తర్వాత మీరు షోస్ చేసేవాళ్ళు అలా తెలుసు. యాక్టర్గా ఎలా టర్న్ అయ్యారు?
యాక్టర్‌గా అది యాక్చువల్‌గా పాడడానికి వెళ్ళినప్పుడే పిలిచారు.
ఇలా షోలోనే చూశారు. చూసి ఈ మనిషి ఈ రోల్‌కి కరెక్ట్ అని నందిని రెడ్డి అండ్ దాము అంకుల్ అలా అనుకున్నారు. అనుకుని అప్పుడు అదే మూవీకి ఓపెనింగ్ song పాడినప్పుడు కాల్ చేసి ఇలాగ ఆఫీస్‌కి రావాలన్నారు. నేనేదో lyrics లో చేంజ్ ఏదైనా ఉందేమో మళ్ళీ అది వినిపించడానికి ప్రొడ్యూసర్‌కి, డైరెక్టర్‌కి నన్ను అక్కడికి వచ్చి అక్కడ పాడిచ్చి వినిపిస్తారేమో అనుకున్నా. ఆడికి వెళ్ళేసరికి సీన్ వేరే అనమాట. ఇలా చేస్తారా అని అడిగారు. Okay, fine.
ఎలా అంత ధైర్యంగా చెప్పుకున్నారు? ఇప్పుడు మీరేమో సింగరు, అప్పటిదాకా యాక్టింగ్ మీద ఎక్స్పీరియన్స్, ఎంత ధైర్యంగా అట్లా ఎట్లా ఓకే అనుకోగలిగారు?
అంటే యాంకరింగ్ చేశాను. ఒక్కరే లిటిల్ స్టార్స్. ఒక్కరేలో పార్టిసిపేట్ చేశాను. సెమీఫైనల్స్ దాకా వెళ్ళాను. ఆ తర్వాత ఒక్కరే లిటిల్ స్టార్ దానికి యాంకరింగ్ చేయడం జరిగింది. సో కెమెరా ఫేస్ చేసి మాట్లాడడం అనేది it was not that big deal అనమాట.
ఓకే.
సో నేను ట్రై చేస్తాను, నాకు ఎంత ఈజీ ఉంటుందో తెలియదు, ఇదైతే ఇంకొకరిని చూసి డైలాగ్ చెప్పడం అది నేను చేయగలనో లేదో నాకు తెలియదు అన్నాను. సరే అని ఒక సీన్, అదే పబ్ సీన్ ఏదైతే నా ఓపెనింగ్ సీన్ ఉంటుందో అది ట్రై చేశారనమాట.
మీరు యాంకర్గా చేశానన్నారు, ఈ సింగర్గా చేశారు మీరు. బట్ యాక్టర్ అనేసరికి కొంచెం ఒక వేరే పాత్రలోకి వెళ్ళాలి, అలా వాళ్ళది కానిగా కనిపించారు చాలామంది. బట్ మీకు తెర మీదకి తేడా ఉండదు.
నాకు అదృష్టం ఏంటంటే ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో నందిని రెడ్డి వీళ్ళు నన్ను తీసుకోవడం ఎందుకు జరిగిందంటే ఆ character just friend plus same నాలాంటి మెంటాలిటీ పర్సనే. సో నాకు అంత ఇంకొక పాత్రలాగా నటించాలి అని ఇదేం లేదు. అండ్ నాని, నిత్య వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని మేము ఎప్పుడైతే మాట్లాడుకుంటున్నామో they were just like నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్టే అనిపించింది. అలా మాట్లాడేసుకుంటూ నాకు అసలు కెమెరా ఎక్కడుందో లేదో ఎక్కడుందో కూడా తెలియలేదు నా ఫస్ట్ షాట్లో.
స్క్రీన్ మీద చూసి మా ఒపీనియన్ అందరిది అది ఇంత క్యాజువల్గా చేసేస్తున్నారేంటి, ఏదో మన ఫ్రెండ్స్ కలిసి
ఎందుకంటే నాకు నటించడం రాదండి, నాకు నటించే సీన్ కూడా లేదు. అది ఏదో నేను చేసే అది సేమ్ నా క్యారెక్టర్ కాబట్టి చేశాను అంతే.
అవుట్పుట్ చూసుకున్న రోజు ఏమనుకున్నారు?
అవుట్పుట్ నేను అసలు ఫస్ట్ డే వెళ్ళి చూడలేదు. నేను ఆ టైంలో ఎక్కడో తిరుపతిలోనో ఎక్కడో ఉన్నా. అదేదో yeah, I was outside some time and నేను ఎవరికి చెప్పలేదు. అంటే మామూలుగా చాలా మూవీస్లో చిన్న చిన్న పాత్ర చేస్తాము, అది ఉంటుందో లేదో తెలియదు కదా. సో అందుకని అలాంటి విన్నాను, అందుకని మామూలుగా అందరికీ చెప్పలా ఎవరికి ఇలాగ చేశాను. That time I was working in Tata group.
Oh
So అందుకని నా ఆఫీస్కి వెళ్ళి రావడం ఇలాంటివన్నీ జరిగిపోతున్నాయి తప్ప నేను చెప్పలేదు ఎవరికి. అదేమో రిలీజ్ అయ్యి ఫస్ట్ వీక్లోనే బాగా అందరికీ ఎక్కేసి నాకు కాల్ చెప్పలేదని నన్ను తిట్లు నేను చెప్పలేనందుకు.
ఫుల్.
మీరన్నారా? నేనే
చెప్పలేదేంటి, చూసి షాక్ అయ్యామని చాలామంది ఫోన్ చేసి బాగా తిట్టారబ్బా, చెప్పచ్చు కదా అని.
ఇంట్లో చెప్పారా కనీసం?
ఇంట్లో అంటే మమ్మీ ఊరికే సరదాగా ఇలా చేస్తున్నాను అన్నట్టు తెలుసు అంతే. My mom didn't mind actually. In fact మా మమ్మీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే మా కాలేజ్లో స్టేజ్ 1 యాక్ట్ ప్లేస్ కానీ, యూత్ ఫెస్టివల్స్కి కానీ, ఇంటర్ యూనివర్సిటీ అదే యూనివర్సిటీ కాంపిటీషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో డ్రామాలో కానీ, 1 యాక్ట్ ప్లేస్లో కానీ, స్కిట్లో కానీ నేను అన్ని నెగిటివ్ క్యారెక్టర్సే చేస్తుండే అనమాట.
ఓహ్!
అందుకని మా అమ్మ హాయిగా నవ్వుకుంటూ చక్కగా ప్లెజెంట్గా నేను చూడడం హ్యాపీగా అనిపించిందని చెప్పింది.
నందిని రెడ్డి గారికి thanks చెప్పుకుందేమో.
నాకు తను she became a family after that. So
Okay.
అలా అలవాటు అయిపోయింది అంతే.
కానీ అది రాసుకున్న క్యారెక్టర్‌ని మిమ్మల్ని అడిగినట్టు లేదు. మిమ్మల్ని చూసాక క్యారెక్టర్ రాసుకున్నట్టుగా ఉంది.
అలా ఏమో అలా కుదిరింది అంతే.
అండ్ ఇప్పుడు మీరు సింగర్‌గా చూసారు చాలా. అమ్మ పాటకి మీరు పాట పాడారు. కానీ మీరు కంపోజర్. కంపోజర్ అయిన తర్వాత వెళ్ళి మైక్ ముందు ఒక సింగర్‌గా ఉన్నప్పుడు ఈ రెండింటికి తేడా మీరు ఏం గమనించుకున్నారు? మీరు ఎంతోమందిని ఒక కంపోజర్ పొజిషన్‌లో కూర్చొని పాడిస్తున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు సింగర్‌గా చేసినప్పుడు ఆ పాత మీకు ఇప్పుడు కంపోజర్ అయిన తర్వాత ఆ పొజిషన్‌కి వచ్చాక ఏమైనా తేడా అనిపిస్తుందా?
నాకు ఎప్పుడూ తేడా అనిపించదు. ఎందుకంటే మనం వెళ్ళి పాడడానికి వెళ్ళినప్పుడు ఒక ఎంప్టీ గ్లాస్ కింద వెళ్ళాలి. ఎందుకంటే నేను కంపోజ్ చేయలేదు అది. అండ్ డైరెక్షన్, ఆ స్టోరీ డీటెయిల్స్ అవన్నీ వాళ్ళకి తెలిసినంతగా నాకు తెలియవు.
హ్మ్.
ఆ song సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు అక్కడ ఏం పిక్చరైజ్ చేస్తున్నారు, ఎలాంటి ఫీల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ lyrics వాళ్ళకి ఎట్లా కావాలి, అవన్నీ నాకు తెలియవు ఆబ్వియస్లీ. సో ఇప్పుడు నేను కంపోజర్గా అయితే ఒక ట్రీట్మెంట్ నేను ఇమాజిన్ చేసుకుని ప్లాన్ చేసుకుని అదే పాడించుకుంటాను. సో నేను సింగర్గా వెళ్ళినప్పుడు ఇది షట్ డౌన్ చేసేయాలన్నమాట. ఈ Thinking process shut down చేస్తాను, వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళకి పాడాలంతే.
okay. ఓకే. చెప్పారా మీకు ఈశ్వర్ గారు డీటెయిల్డ్‌గా? మీరు చాలా ఫీల్‌తో పాడారు. విజువల్స్‌లో కూడా మీవి ఉన్నాయి.
ఫీల్ కావాలని అది దానికి అంటే మామూలుగా మనం సింగర్ కింద కంపోజర్ కింద ఉన్నాం కాబట్టి ఆ lyrics చూస్తాను దీనికి ఫీల్ ఇస్తే బాగుంటుంది అని డెఫినెట్గా అర్థమైపోద్ది.
ఏమైనా ఇంప్రూవైజేషన్స్ చెప్పారా మీరు? ఏమైనా సజెషన్ లాగా ఇది ఇలా చేద్దామని?
అసలు ఫస్ట్ టైం song ఇది చెప్పినప్పుడే నేను క్లియర్గా చెప్పేశాను, మధ్యలో కోరస్ లాగా పెట్టుకోవాలి, ఓన్లీ ఇది సరిపోదు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు మిమిక్ ఈశ్వర్కి తెలుసు, ఎందుకంటే నా షోలు వీడియోలు అన్నీ పెడుతుంటాను, ఓ రెండు ప్రేమ మేఘాలు ఇలాంటివన్నీ చిన్నపిల్లల వాయిస్లో షోస్లో అది పాడతానని ఈశ్వర్ తెలుసు.
హ్మ్.
ఇది చిన్నపిల్లల వాయిస్లో కూడా నువ్వెందుకు పాడకూడదు అని అడిగాడు. ఒకసారి ట్రై చేద్దాం, కుదిరితే పాడదాం అని కోరస్ పాడేయడం జరిగింది.
హ్మ్.
ఒక లైన్స్ పాడగానే వాళ్ళకి అందరికీ నచ్చేసి ఇంకా అలా కంటిన్యూ అయిపోయాం అంతే.
ఓకే. మీరు లిరిసిస్ట్‌గా కూడా మీరు పాటలు రాస్తారు. నాకు తెలుసు.
అబ్బే అసలు మేడం నిజంగా లేదు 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 నిజంగా రాయను.
<chuckles>
కాకపోతే ఆ song ఇది నాకు మీటర్ తెలుసు కదా, ఎగ్జాక్ట్గా నా మీటర్ నాకు తెలుసు.
హ్మ్.
ఆ మీటర్లో దానికి సినానిమ్స్ అవన్నీ చూసుకొని ఇదైతే బాగుంటుంది, ఈ లైన్ బదులు అక్కడ సినిమాలో సిచ్యువేషన్ తెలుసు కాబట్టి ఈ లైన్ బదులు ఈ లైన్ ఎందుకు పెట్టుకోకూడదని మామూలుగా అట్లాగా కాంట్రిబ్యూషన్ అంటే
సో సాహిత్యం మీద మీకు lyrics మీద మంచి పట్టుంది.
మంచి పట్టేం కాదు, కొంచెం పట్టు.
ఉంది. సరే, కొంచెం మంచిగా పట్టుంది. మీరు ఈ పాట వింటున్నప్పుడు మధు ఇప్పుడిప్పుడే వస్తున్న మంచి లిరిసిస్ట్ కదా, మీరేమైనా సజెస్ట్ చేశారా? మీకు ఎలా అనిపించింది సాహిత్యం విన్నప్పుడు?
నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ. ఇందులో అసలు నేను అసలు ఏం చేంజ్ చేయలేదు,
వేలు పెట్టడాలు కాలు పెట్టడాలు అంటే
అస్సలు ఏం చేయలేదు, అసలు పెట్టకూడదు మామూలుగా. ఇప్పుడు నా కంపోజిషను మా డైరెక్టర్ దగ్గర ఇది సూట్ అవ్వట్లేదు, ఇది మీటర్లో కూర్చోవట్లేదు, క్యాచీగా లేదు, నాకు విన్న వెంటనే నేను కంపోజ్ చేసినా సరే నాకు ఈ lyrics తో వినాలనిపించట్లేదు అని నేను ఫ్రాంక్గా చెప్పేస్తాను.
ఫ్రైడే.
అలాంటప్పుడు పాపం తను మార్పించుకుని ఇంకా మంచిగా తన దగ్గర నుంచి lyrics రైటర్ దగ్గర నుంచి అవుట్పుట్ తీసుకోవడం కూడా జరిగింది వేరే మూవీస్.
ఓకే. ఇప్పుడు మీకేమైనా, మీరు చాలా క్యాజువల్గా ఉంటారు కదా ఎప్పుడు మీరు ఆఫ్ స్క్రీను ఆన్ స్క్రీను ఎక్కడ ఏమీ తేడా ఉండదు, అది తెచ్చిపెట్టుకున్న సింప్లిసిటీ కూడా కాదు, అర్థమైపోతుంటుంది. కానీ ఒక పెద్ద ఆఫర్ ఇప్పుడు కమల్ హాసన్ గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆఫర్ వచ్చినప్పుడు అప్పుడైతే భయం అయిందా మీకు? అప్పుడు ఇంతే క్యాజువల్గా ఉన్నారా?
ఆఫర్ ఏం రాలేదు ఆయన దగ్గర నుంచి.
కమల్ హాసన్ గారి బ్యానర్లో ఒక song అవార్డు అది, సారీ ఆయన రిలీజ్ చేసినప్పుడు
కాదు, లేదండి, అది ఆయన రిలీజ్ చేశారు. ఆయన రిలీజ్ చేసినప్పుడు ఆయన one of my favourite actors. So ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఆయన కంగ్రాచులేట్ చేసినప్పుడు అదంతా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అంతే.
కాన్షియస్ అవ్వడము, ఎందుకంటే ఆయనకు సాహిత్యం తెలుసు, సంగీతము తెలుసు ఆయనకి చాలా. ఒక పాట రిలీజ్ చేసినప్పుడు ఆయన ఏమనుకుంటున్నారో ఇది విని ఇవన్నీ.
ఆయన బాగుందన్నారు, అది చాలు నాకు. అక్కడ ఫ్యూజులు ఎగిరిపోయి హ్యాపీ,
ఆ మూవీకి అవార్డు, నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మూవీ అంటే అటు అన్ని క్రాఫ్ట్స్ ఉంటాయి, అందులో ఒక పార్ట్ నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ నేను కంపోజ్ చేసిన సాంగ్స్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
సింగర్గా పాడడం ఎవరైనా పాడతారండి, అంటే మ్యూజిక్ నేర్చుకోవడము, ట్రైన్ అవ్వడం, భగవద్ దయ వల్ల గొంతుంటే. కానీ కంపోజర్ దగ్గరకు వచ్చేసరికి అలా ఉండదు, చాలా ఇంకా 100 రెట్లు ఎక్కువ పని ఉంటుంది కదా. సింగర్గా కన్నా మీరు కంపోజర్గా టఫ్గా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయా? అంటే ఆ ఫీల్ని క్యారీ చేయడము, బీజిఎమ్స్, మ్యూజిక్ అనుకున్నప్పుడు ఎప్పుడైనా టఫ్గా ఫీల్ అయిన సందర్భం ఉందా?
ఏమో నేను ఇప్పటిదాకా అయితే 3 ఫిల్మ్స్ చేశాను, నాకు అలాగా ఏం అనిపించలేదు. ఎందుకంటే సింపుల్, వాళ్ళు ఇచ్చిన సిచ్యువేషన్ని నలగదీసి నలగదీసి మనం ఆ మోడ్లో ఉంటే శివుడు మొట్టుకేస్తే ట్యూన్ వస్తుంది బయటికి. అంటే మన అదే మోడ్లో నాకైతే అలాగ అలవాటు, అదే మోడ్లో కొన్ని రోజులు అలా ఉండిపోతా. ఆ song ఫీల్ ఏదైతే సిచ్యువేషన్ చెప్పారో ఆ సిచ్యువేషన్లే నన్ను పెట్టేసుకుని అలా ఉండిపోతా. అది బాధ అయినా కానివ్వండి, సైకోయిజం అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అందులో అలా పెట్టుకుంటే అలా అలా పెట్టుకుని అలా పెంటప్ ఎమోషన్స్ బుర్ర మీదకి వస్తాయి. ఆయన టక్కన ముట్టుకేసాడంటే ట్యూన్ వచ్చేస్తుంది బయట.
వచ్చేస్తుంది. అప్పటిదాకా మీరు ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని ఎట్లా ఆపుతారు? ఇప్పుడు వీళ్ళేమో రష్ చేస్తారు ఇటువంటి ఎలాగో
అప్పటిదాకా అంటే ఎక్కువ టైమే ఉండదు.
ఇవ్వను, త్వరగానే అందులో లీనమైపోతారు.
వాళ్ళని కూడా కూర్చోబెట్టేస్తాను నా కంపోజింగ్ సెషన్లో.
ఓకే.
డైరెక్టర్ కూడా కూర్చుంటారు నా కంపోజింగ్లో. ఆయన ముందే ఇది ఇది ఇప్పుడు చేశారా, హమ్మింగ్ బాగుంది, అది అక్కడికి ఆ ట్యూన్ ఇలా బాగుంది, ఈ లైన్ బాగా వస్తుంది అంటే ఓకే ఫైన్, దాని కింద కావాల్సిన ఇంకా దానికి బేస్ గిటారు, కింద ప్యాడ్స్, కార్డ్స్ అవన్నీ ఏం చేసుకుంటాను అంతే.
ఓకే. స్నిగ్ధ గారు, ఇప్పుడు చాలా మందికి ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ బయట వాళ్ళకి ఒక డౌట్. హైదరాబాద్ చాలా డెవలప్డ్ మెట్రోపాలిటన్ సిటీ, ఇక్కడ పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు. కానీ మంచి పాట రికార్డింగ్ అనగానే చెన్నైకి వెళ్తారు, ఎందుకు?
రికార్డింగ్ అనగానే చెన్నై కని కాదండి, టెక్నీషియన్స్, పెద్ద టెక్నీషియన్స్ అక్కడ ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉన్నారు. అండ్ అంతేకాక మేబీ మనోళ్ళు కూడా చేయగలరేమో, దూరపు కొండలు మునుపనుకోండి.
అంతే.
వాళ్ళ టాలెంట్కి మనం అనే అంత ఇది కాదు, ఎందుకంటే few of them are my friends also. వాళ్ళు బ్రహ్మాండంగా అసలు ఇచ్చేస్తారు. అండ్ అంత హై అండ్ ఎక్విప్మెంట్ అక్కడ ఉంది.
ఓకే.
అండ్ చెన్నైలో కానీ ముంబైలో కానీ ఆ ఫైనల్ మిక్సింగ్ చేయడానికి కావాల్సిన హై ఎండ్ ఎక్విప్మెంట్ ఉంది.
ఓకే.
మేబీ మనకి ఇక్కడ ఎవరు స్టూడియోస్లో అలా ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు కావాలంటే రామనాయుడు స్టూడియోస్లో ఫైనల్ మిక్సింగ్ సెటప్ పెట్టుకొని పెద్ద పెద్ద మిక్సింగ్ ఇంజనీర్స్ ఎవరైతే award winning mixing engineer వాళ్ళని హైర్ చేసుకోవచ్చు. బట్ అక్కడ చెన్నై వెళ్ళి చేంజ్ చేసుకోవడం ఈజీ అని అందరూ భావిస్తున్నారు.
ఈజీ అవుతుంది. ఓకే.
అంత పెద్ద స్టూడియో పెట్టి అంత పెద్ద మిక్సింగ్ ఇంజనీర్ మన దగ్గర ఉంటే అందరూ మన దగ్గర, ఇంకా వేరే స్టేట్ వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు, ఎందుకు రారండి?
అండ్ మీరు కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది కదా, బాగా దగ్గర అనుకున్న వాళ్ళకి అది వినిపిస్తారు, పాటో లిరిక్ ఉంటే లిరికో అది.
యా.
అలా మీరు కంపోజ్ చేసినప్పుడు ఎప్పుడైనా వీళ్ళకి వినిపించి కన్ఫర్మ్ చేసుకుంటా అనే లిస్ట్ ఉందా? ఉంటే ఎవరు?
యుఎస్లో మా సిస్టర్ ఉంటుంది, ఎప్పుడు ఫస్ట్ తనకు పంపించేస్తాను. తను మ్యూజిక్ నేర్చుకుంది. సో ఫస్ట్ తనకు పంపించేస్తే తను ఏమైనా ఉంటే నా ఫేస్ మీద చెప్పేస్తుంది, ఈ లైన్ ఎందుకు అంత క్యాచీగా లేదు, మేబీ lyrics వస్తే ఉంటుందేమో, ఇది ఇలా ట్రై చేయొచ్చు, ఇంకో వేరే విధంగా ట్రై చేయొచ్చు కదా, అట్లాంటివి చెప్పేస్తే అలా బాగుంటే బాగుందని చెప్పేస్తుంది.
ఓకే. ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్క్ ఉంది. ఇప్పుడు విద్యాసాగర్ గారు ఒక రకంగా చేస్తే, వివేక్ గారు ఒక రకంగా, డిఎస్పి గారు ఒక రకంగా ఇట్లా ఉంది. ఇప్పుడు అంతా ఫాస్ట్ బీట్, ఇంకా గట్టిగా చెప్పాలంటే తెలంగాణ ఫోక్ ఇప్పుడిప్పుడు బాగా సినిమాలకు తీసుకుంటున్నారు. మీరు ఏ స్టైల్ని ఇష్టపడతారు స్వతహాగా?
మెలడీ.
మెలోడీ. ఎందుకు పర్టికులర్ రీజన్ ఉందా?
నాకు ఇళయరాజా గారివి, రెహమాన్ గారి ఇష్టం. సో వాళ్ళిద్దరు టింజ్ ఉండేటట్టు చూసుకుంటాను నేను అంతే.
చూసుకుంటారు.
అలాగని ఇప్పుడు ఫోక్ కంపోజ్ చేయమన్నా బీట్లు గట్టిగా కొట్టి చేస్తాం, అది it's like it's part of a job. But మా పర్సనల్ చాయిస్ ఏంటి అంటే yeah melody.
Classical music background ఉందా? ఉంటే అది ఎంతవరకు నిజంగా మ్యూజిక్ ఉపయోగపడతాయి? చాలామంది ఏమంటే వెస్ట్రన్ మ్యూజిక్ కీబోర్డ్ ప్రోగ్రామింగ్ ఇది నేర్చుకున్న వాళ్ళు మ్యూజిక్లోకి వస్తే బెటరు, రాగా బేస్డ్ వాళ్ళు ట్యూన్స్ మాత్రమే బాగా చేయగలుగుతారు, ప్రోగ్రామింగ్ చేయలేరు అంటారు కదా. ఇవన్నిటికీ ఏం ఆన్సర్ ఇస్తారు?
అన్నిట్లో సగం సగం ఉందండి. సంగీతం అంటారు వర్ణాల దాకా నేర్చుకున్నాను.
ఓ.
అంటే రోజు సాధనలు ఇలాంటివన్నీ అంత గొప్పగా చేసేదాన్ని కాదు, ఎక్కువ బయటికి వెళ్ళి క్రికెట్ ఆడుకునేదాన్ని. కాకపోతే యా అది ఉంది. అండ్ చెన్నైలో రెహమాన్ గారి గురువు గారిని నాకు సజెస్ట్ చేయడం వల్ల రెహమాన్ గారి గురువు గారి దగ్గర హిందుస్థానీ నేర్చుకున్నాను. That is for 6 months. ఆయన టీచింగ్ చాలా వేరేగా ఉంటుంది.
ఆయన ఒక రాగం పెట్టుకొని ఆ రాగంలో ఆలాప్స్ అవన్నీ బాగా చేయించి, ఆ రాగంలో నీకు ఏం ఆ రాగంలో ఒక రోజంతా అరగదీసేసి మర్నాడు ఇదే రాగంలో నువ్వు ఏమన్నా నీ సొంతంగా ఏమన్నా ప్రయోగించగలవా అని అడిగి, అలా ఆయన స్టైల్ ఆఫ్ టీచింగ్ వేరనమాట.
ఓహ్!
అలాంటివన్నీ కొంచెం ఇది ఉన్నాను. అండ్ ఆ కార్డ్స్ అవన్నీ మామూలుగా విన్ని అవన్నీ చేసి I can tell what I want exactly అనేది.
హ్మ్. హ్మ్. వెస్టర్న్ ప్రోగ్రామింగ్ ఇదంతా ఉంది.
ఇన్స్ట్రుమెంట్స్ అవగాహన, కీబోర్డ్ కొంచెం ఇది చేసుకున్నా.
ఉంది.
So
okay. Composing వైపు వస్తా అన్న కాన్ఫిడెన్స్ ఎప్పుడొచ్చేసింది మీకు?
నాకు ఎప్పుడూ రాలేదు.
హ్మ్.
ఫస్ట్ది అది చేయమన్నప్పుడు ట్యూన్ వచ్చింది. కాకపోతే నా కీబోర్డ్ ప్రోగ్రామర్స్కి నేను నోట్తో చెప్పేసేదాన్ని, నాకు ఈ ఇన్స్ట్రుమెంట్ ఎలా కావాలి, ఇన్స్ట్రుమెంట్ భాషలో చెప్పి, అదొక డిఫరెంట్ భాష ఉంటుంది, అలాగా ఆ భాషలో చెప్పుకొని.
ఓకే. హ్మ్. <laughs> ఓకే. చాలామంది ఇప్పుడు లిరిసిస్ట్‌లకి ట్యూన్ ఇస్తే lyrics రాస్తున్నారు. కొంతమంది lyrics బాగున్న తర్వాత ట్యూన్‌కి ఇస్తున్నారు. మీరు ఎట్లా కంఫర్ట్ ఫీల్ అవుతారు?
రెండు కంఫర్టబుల్ అండి.
2. ఈ పోటీ ప్రపంచంలో మీరు యాక్టర్‌గా వెళ్ళాను, మ్యూజిక్ డైరెక్టరు, సింగరు, సరే lyrics బాగా రాస్తారు. బట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్‌గా వచ్చేదాకా మీరు రాయరు.
నేను రాయనండి బాబు అసలు.
సో ఇన్ని ఇన్ని చేస్తున్నప్పుడు ఏదైనా ఒక చాయిస్ పికప్ చేసుకో. ఈ 3, 4 ఉన్నాయి ఆఫర్‌లు.
సింగింగ్
బట్ సింగింగే. ఎందుకలా ఫస్ట్ నుంచి మీకు?
ఏమో తెలీదు,
హ్యాపీనెస్ కోసమా అది పాడుతున్నప్పుడు లేదా ఒక అంతే.
ప్యాషన్, యా హ్యాపీనెస్ కోసం.
మీకు లైఫ్ ఏంటండి? నాకు ఒక డౌట్. ఇప్పుడు లైఫ్ అంటే అంబిషియస్‌గా ఉండాలని కొందరు అంటారు. సీరియస్‌నెస్ ఉండాలని కొందరు అంటారు. ఒక్క నిమిషం వేస్ట్ చేయొద్దు, తిరిగి రాదు కాలం అంటారు.
ఈ నిమిషం బతకాలని నేను అనుకుంటాను.
Gen Z policy.
ఈ నిమిషం బతకాలంటే ఈ నిమిషం ఈ నిమిషం దగ్గర ఉండాలంతే.
ఓకే.
ఫ్యూచర్ థింకింగ్ మరీ ఎక్కువ ఉండదు, అండ్ పాస్ట్ ప్రాబ్లమ్స్ ఏమి బుర్రలో కూర్చోవు.
హ్మ్.
సో అట్లా ఏమి ఉండదు. పాస్ట్లో good or bad, good memories ఉంటాయి, బ్యాడ్ మెమరీస్ ఉంటాయి, రెండు అలా వచ్చి వెళ్ళిపోతాయి తప్ప it doesn't affect me. ప్రజెంట్లోనే ఉంటాను ఎప్పుడంతా.
ఓకే. భక్తి అంటే మీకు?
ఎవ్రీథింగ్, ప్రతి దాంట్లోనూ ఉంటుంది భక్తి.
హ్మ్.
నువ్వు చేసే పని మీద భక్తి శ్రద్ధతోనే చేస్తావు నువ్వు.
హ్మ్.
సో ఏం చేసినా తినేటప్పుడు కూడా ఇష్టంతో, ఇన్ ఎవ్రీథింగ్ భక్తి అంటే కంప్లీట్ సరెండర్ అని నేను ఫీల్ అవుతాను.
ఓకే. శివుడు ఎందుకు ఇష్టం మీకు?
ఏమో అండి తెలీదు, శివుడిని అడగాలి.
అంతేనా? చిన్నప్పటి నుంచి అంతేనా మీకు ఊహ తెలియనప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి కృష్ణుడు,
అవునా?
కాలేజ్ ముందు నుంచి, కాలేజ్ అప్పటి నుంచి శివుడు.
ఎందుకు అట్లా సడెన్‌గా టర్న్ అయ్యారు?
టర్న్ అని అవ్వలేదు, చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వీళ్ళందరూ కృష్ణుడి కథలు అవన్నీ చెప్పి కృష్ణుడిని ట్రీట్ చేసేవాళ్ళు. సో దాని తర్వాత సాయిబాబా స్కూల్కి వెళ్ళేటప్పుడు దగ్గరే సాయిబాబా గుడి ఉంటే సాయిబాబా గుడికి ఎక్కువ వెళ్తుండే.
హ్మ్.
ఆ తర్వాత కల్లోకి శివలింగం నేను కడుగుతున్నట్టు అలా అలా వచ్చేది. ఆ తర్వాత శివుడి మీదకి ఫ్యాసినేషన్ ఎక్కువైపోయి అలా అట్రాక్ట్ అయిపోయాం అంతే.
హ్మ్. అట్లా అయ్యాక ఎక్కువ శివక్షేత్రాలు తిరగడం ఏమైనా చేశారా?
క్షేత్రాల కంటే నేను పూజలు ఎక్కువ చేసుకుంటాను, నా పూజలు నాకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాలేజీలో కూడా చెప్పులు వేసుకోకుండా తిరగడం, యా మెడలో రుద్రాక్ష వేసుకోవడం, I'm a pure non vegetarian.
ఓహ్!
అలాంటిది నాన్ వెజ్ మానేయడం కార్తీక మాసం, కాలేజీలో కార్తీక మాసంతో స్టార్ట్ అయింది నాది.
ఓకే. ఇప్పుడు మాలలో ఉన్నారు కదా!
యా,
దాదాపు ఎక్కువ శాతం మాలలో ఉండడానికి ప్రయత్నిస్తున్నారా?
అంటే అలా 41 days 41 days అలా చేసేసుకుంటూ వెళ్ళిపోతాను నేను.
కొంతమందేమో కోరికలు గదా!
మధ్యలో గ్యాప్ ఇస్తాను, మళ్ళీ మాలేసేసుకుంటాను,
ఆ! అదేగా. మామూలుగా కోరికలతో వేసుకుంటారు. మీరు అలా కాదా? ఊరికే శివుడికి దగ్గరగా ఉండే ఫీలింగ్ కోసం.
అంతే. శివుడు ఒక్కడే నన్ను ఇలాగా ఉంది, ఇలా ఉండాలి డిసిప్లైన్డ్గా, మొత్తం ఇది చక్కగా పూజలు చేసుకుంటూ అట్లా ఉండాలి అంటే శివుడు వల్లే సాధ్యం అవుతుంది, అంతే, ఇంకెవరి వల్ల అవ్వదు.
ఓకే. మిమ్మల్ని మీరు ఒక పాత్రలో పెట్టుకోవడం కోసం ఇలా వెళ్తున్నారు అనుకోవచ్చా?
అంటే అనుకోవచ్చు, ఇది ఏదన్నా అంతే కదండి. పాత్రను పెట్టుకోవడం అంటే నన్ను నేను అన్ని కంట్రోల్స్ ఇది ఉండాలి అంటే అది శివుడి వల్లే సాధ్యం అవుద్ది, ఇంకెవరి కోసం నేను చేయను.
ఇప్పుడు మాట వినరా?
ఎవరి మాట వినను,
<laughs> ఎందుకంటే చాలా మందిని చూస్తాం కదా!
శివుడి మాట వింటా.
చాలా సీరియస్‌గా, ఫోకస్డ్‌గా జీవితం అంటే ఇది, అసలు ఒక్క నిమిషం వేస్ట్ చేయొద్దు, ముందు లక్ష్యం వైపు వెళ్ళి ఇలా మీకు పాటలు వస్తే పాటలు పాడతారు సరదాగా, కంపోజింగ్ చేసుకుంటారు, సినిమాల్లో యాక్ట్ చేస్తారు.
ఏ ఆపర్చునిటీ వస్తే ఆ ఆపర్చునిటీలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయ్యి మంచిగా చేయడం అనేది నాది పాలసీ అండి.
అంత మీరు
You don't know what is good for you. నువ్వు ఒక గోల్ పెట్టుకుంటావు, నేను ఇదే అవ్వాలి ఇదే అవ్వాలని అన్ని గుళ్ళు తిరిగేసి మొక్కేసి దొల్లేసి అన్ని దన్నాలు పెట్టేసుకుని మొక్కులు చేసేసుకుని, అది నీకు మంచిదో కాదో నీకు ఎలా తెలుసు? నీకు దానికన్నా మంచిది రాసి పెట్టి ఉండొచ్చేమో. Maybe that's not good for you or something else is good for you. అది నువ్వు అందుకని దేవుణ్ణి నాకు ఏది మంచో నీకు తెలుసు, నువ్వే చూసుకో నన్ను, అంతే. ఈ నిమిషం హ్యాపీగా ఉన్నానో చాలు.
ఈ సోషల్ కండిషనింగ్‌ని మీరు యాక్సెప్ట్ చేయరా?
కండిషనింగ్ అంటే అదే ఉంటుందండి.
వీళ్ళు అలా అనుకుంటారు, వీళ్ళు ఇలా అనుకుంటారు, వాళ్ళ కోసం మనం ఇలాగే ఉండాలి, ఇట్లాంటివి ఏం పెట్టరు.
అబ్బా నన్ను చూస్తే ఎవరు ఆ క్వశ్చన్ కూడా రాదు అసలు.
అదే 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 అది ఎలా
ఎందుకు నా లైఫ్ నాది, లైఫ్ వాళ్ళదంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోమనండి. లైఫ్ నాది కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు. అలాగని కంప్లీట్గా నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా అందరినీ నరుక్కుంటూ పోతా అన్నీ అలా ఏం ఉండదు కదా. I'm not going into somebody's business and I don't let somebody come into my business, అంతే.
ఓకే. కానీ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది కదా, మన అంటారు వాళ్ళు అట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు, నువ్వు ఇట్లా ఉంటే ఎలా, అది పట్టించుకోరా?
మా వాళ్ళు ఏం పట్టించుకోరండి, అస్సలు పట్టించుకోరు. Be what you want me, అంతే.
బాబా బాబా. ఎడ్యుకేషన్ ఏంటండి మీది?
నాదండి ఎంబీఏ అండి, MBA HR.
ఎంబీఏ. మరి జాబ్ ఎప్పుడు వదిలేస్తారు టాటా కంపెనీది మీరు?
ఇంకా అలా మొదలైనప్పుడు వదిలేసాను, అలా మొదలైంది అలా వదిలేయడం జరిగిందండి.
అలా మొదలైంది అది కూడా. నమ్మకం వచ్చేసిందా మీకు? జాబ్ వదలాలంటే కొంచెం ఒక 10, 15 ఆపర్చునిటీస్ ఉండేదాకా నమ్మకం ఉండదు కదా!
అలా ఏం లేదండి, అప్పుడు 3 మూవీస్ సైన్ చేశాను. అలా అలా 1 year 1 year 1 year అలా వెళ్ళిపోతుంది.
హ్మ్.
And at the same time నా మ్యూజిక్ షోస్ అవన్నీ ఉంటాయి, ఈవెంట్స్ అవి చేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
సో
ఇప్పుడంతా బ్యాండ్ స్టైల్ వచ్చేసింది కదా! ఎవరికి వాళ్ళు.
బ్యాండ్ స్టైల్ ఇప్పుడు వచ్చిందండి. నేను 2017లో ఫస్ట్ బ్యాండ్ song పాడాను.
అవును.
అప్పుడు ఓన్లీ క్యాప్రీ షోనే ఉంటుండే, క్యాప్రీ షో వాళ్ళకి కూడా పాడాను. అప్పుడు నాది ఆల్ గర్ల్స్ బ్యాండ్ ఉంది, డ్రమ్మర్ కూడా అమ్మాయి.
ఓహ్!
ఆల్ గర్ల్ బ్యాండ్ సౌత్ ఇండియాలో స్టార్ట్ చేసింది మేమే.
ఓకే. ఇప్పుడు ఈ కల్చర్ వచ్చింది కదా! మీ ఓన్ బ్యాండ్ మీరు ఇంకా కంటిన్యూ చేస్తున్నారా షోస్‌కి అలాగే?
అప్పుడప్పుడు వెళ్తుంటాం.
ఆల్ గర్ల్స్ బ్యాండ్ కావాలి అన్నప్పుడు వెళ్ళి తీసుకెళ్తాను, we perform.
Nandini Reddy గారితో ఎలా ఉంటుంది అంటే సజెషన్? మీ ఇద్దరిది ఒకటే టైప్ మెంటాలిటీ అనిపిస్తుంది మాకు చూస్తుంటే. వైబ్ ఎలా ఉంటుంది? ఏమన్నా సజెషన్స్ ఇస్తారా? ఇలా ఉండు, ఇలా ఉండకు, ఇలా చేయి, ఇలా చెయ్యకు అని?
ప్రతి విషయంలో. ప్రతి విషయంలో నేను తనకు చెప్తాను. Even my dad knows that ఏమన్నా చిన్నదన్నా సరే ఇప్పుడు మెసేజ్ చేసి బాయ్ ఫ్రీ ఉన్నావా అంటే is everything okay అని అడిగేస్తుంది, లేకపోతే ఫోన్ చేసేస్తుంది. తన సజెషన్ అడుగుతాను నేను, ఏ నెక్స్ట్ మూవీ ఏమన్నా ఇలా మూవీ తీసుకుందాం అనుకుంటున్నాను, ఇలా ఇదో చేద్దాం అనుకుంటున్నాను అనగానే తను ఫోన్ చేసేస్తా. ఇలా పలానా చోట ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్ ఇది ఆఫర్ వచ్చింది ఏం చేయమంటారు, తన్నే అడిగేస్తా. అన్నీ పర్సనల్ లైఫ్లో కూడా తన సజెషన్సే ఉంటాయి.
చాలామందికి ఇప్పుడు ఒక పెద్ద సమస్య ఏంటంటే మనం డల్గా ఉంటే ఏం చేయాలో అర్థం కాదు. మీరు మీ మూడ్ డల్గా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏమి చేయను, దాన్ని అలాగే అలా ఉండి నాకు అంతా మరీ కంటిన్యూస్ డల్నెస్ అలా ఏమి ఉండదు. సాడ్గా ఉన్నప్పుడు సాడ్ song చేసేసుకుంటా హ్యాపీగా, లేకపోతే చక్కగా బింజ్ వాచ్ మూవీస్ చూస్తా, క్రైమ్ డాక్యుమెంటరీస్ అవి చూస్తా. అలా చూస్తున్నప్పుడు మళ్ళీ అందులోకి వెళ్ళిపోతా, అంతే, డైవర్ట్ అయిపోతా.
ఇమీడియట్గా డైవర్ట్ చేస్తారు. అంతే తప్ప అన్నీ మానేసుకుని నేను మూలకే కూర్చుంటా, ఇంకెవ్వరిది వినకుండా ఆ మూడ్లోకి వెళ్ళిపోవడం లాంటివి ఉండదు.
నేను వెళ్ళానని కూడా ఎవరికి తెలియదు. బయటికి అందయ్య పంచులేస్తూ నవ్విచ్చేస్తూ ఏదో డైలాగులు వేస్తూ యాక్టివ్గానే ఉంటాం కాబట్టి నా మూడ్ ఎలా ఉందో ఎవరికి నా పక్కన వాళ్ళకి కూడా తెలియదు.
ఇప్పుడు అమ్మ దూరం అయ్యారు కదా, ఇది తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. బయటికి పెయిన్ చూపించే వాళ్ళతో ప్రాబ్లం లేదు, లోపల బయటికి చూపిస్తారు, క్లీన్ అయిపోతుంది. కానీ లోపల బాధ పెట్టుకుని బయటికి క్యాజువల్గా కనిపించడం చాలా పెయిన్.
ఏమో మేబీ
అది మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు అట్లా?
ఏమో తెలియదండి. I mean ఉంటుంది ప్రతిసారి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను లేదన్న థాట్ ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుళ్ళోకి వెళ్ళి బై మిస్టేక్ తన పేరు అర్చన దగ్గర పేరు చెప్పేస్తుంటా, అట్లాగే ప్రజెంట్ టెన్స్లోనే వాడేస్తుంటా. సో రాజమండ్రి వెళ్ళినప్పుడు కొంచెం తేడా కొడుతుంది అంతే తప్ప ఇక్కడ బయట ఉన్నప్పుడు రాజమండ్రిలో ఉందన్న ఉద్దేశంతోనే ఉంటుంది అనమాట.
అట్లా అట్లా మీరు ట్యూన్ చేసేసుకున్నారు.
మేబీ అలా ఇంకా సింక్ అవ్వలేదేమో, మేబీ సింక్ అయ్యి బాగా సింక్ అయినప్పుడు అప్పుడు పెయిన్ బయటకు వస్తుందేమో.
యాక్సెప్ట్ చేశాక బాధ బయటకు వస్తుంది.
మేబీ ఇంకా యాక్సెప్టెన్స్ స్టేజ్ ఇంకా స్టేజ్లోనే ఉన్నట్టున్నా, ఇంకా బయటికి రాలేదు. So
ఫ్రెండ్స్తో ఎక్కువ ఉంటారా, ఫ్యామిలీతో ఎక్కువ ఉంటారా?
I stay alone.
ఒంటరిగా ఎక్కువ ఇష్టపడతారు.
Yeah, I live alone. కానీ హ్యాండ్ఫుల్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఇక్కడ ఉండరు, ఒకళ్ళు ఇద్దరు దగ్గరలో ఉన్నోళ్ళు. We meet or we call and speak to each other. మధ్య మధ్యలో కలుస్తుంటాం అంతే.
ఓకే. ఫ్రైడే మూవీకి వచ్చేసరికి మీకు స్టోరీ చెప్పారా? ఇప్పుడు పాట పాడమన్నప్పుడు ఏమైనా మీకు ఆల్రెడీ యాక్టింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది కనుక?
అప్పటికి ఆల్రెడీ ఆ మూవీలో యాక్ట్ చేస్తున్నా, ఆ తర్వాత ఎప్పుడో పాడా.
మొత్తం ఐడియా మీకు ఐడియా అయితే ఉంది సినిమాదంతా.
చెప్పారు, అక్కడ సిచ్యువేషన్ ఏంటో చెప్పారు,
అమ్మ సెంటిమెంట్లు పెద్ద సినిమాల నుంచి చిన్న సినిమాల వరకు అన్నిట్లలో ఉన్నాయి కదా. మీరు ఫ్రైడేకి యాక్ట్ చేశారు, పాట పాడారు కదా. ఆడియన్స్ ఫ్రైడేకి ఎందుకు రావాలంటారు అసలు?
ఆ డైరెక్టర్ చెప్తారు.
మీరు ఎక్స్పీరియన్స్డ్ కదా పాపం ఈశ్వర్ కన్నా.
చెప్పకూడదుగా, చెప్తే ఈశ్వర్ నన్ను దంతాడు.
మిమ్మల్ని అంటారా అండి ఈశ్వరు?
మాలైపోయాక తంతాడు, ఇప్పుడు తన్నాడు.
ఆ పాట జనాలు ఇప్పటికే మంచి అప్రోచ్. ఎవరైనా మీకు కాల్ చేశారా? తెలిసిన వాళ్ళు పాట విన్నాను అమ్మది అని, మీకు వచ్చిన మంచి కాంప్లిమెంట్ అందరు?
చాలామంది చేశారు, చాలామంది చేశారు. అలా ఏం గుర్తులేదు, but yeah so many call.
Thank you so much Snigdha గారు. మంచి సింగర్గా మిమ్మల్ని అయితే ఆడియన్స్ మిస్ అవ్వద్దు అనుకుంటున్నాం కనుక మీకు అదే ఇష్టము, ఎప్పుడు పాడుతూ ఉండండి. మీరు యాక్టర్గా బిజీ అవ్వండి.
ఎప్పుడు పాడుతూనే ఉంటానండి, షోలకి వెళ్ళి పాడుతుంటాను, డైరెక్ట్ ఆడియన్స్ ముందే పాడుతుంటాను నేను.
మీరు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గానే ఉంటారు కదా, ఇన్స్టాలో మీకు?
అస్సలు ఉండను, చాలా తక్కువ. నేను ఏమైనా షోస్లో ఉన్నప్పుడు అది జస్ట్ ఆ స్టోరీ పెట్టేసి వదిలేస్తాను అంతే.
అవును అవును, బట్ చూసేవాళ్ళు మేమంతా అయితే 17, 16, 17,000 ఉన్నారు.
అంత ఎక్కువ అప్డేషన్ ఉండదండి, తక్కువే, చాలా తక్కువ. మా ఫ్రెండ్స్తో కంపేర్ చేస్తే నేను అందరికన్నా లేజియెస్ట్ ఫెలో అనమాట సోషల్ మీడియా విషయంలో.
పిఆర్ ఏం మెయింటైన్ చేయరా మీరు?
అస్సలు ఏం లేదు,
మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ అని వేరే వాళ్ళు చూసుకోవడాలు అలా అలా ఏం పెట్టుకోరు?
ఏమన్నా అస్సలు ఏముండదు. ఒకప్పుడు ఉండేది స్టార్టింగ్లో ఫేస్బుక్ మెయింటైన్ చేయడం అట్లాంటి స్టార్టింగ్లో చేశారు. కానీ నేను అంత కంటెంట్ ఇవ్వడానికి కూడా నేను అంత ముందుకు రాను. సో పిఆర్ అంత ఇదే ఉండదు. రోడ్డు మీద అలా నడుస్తుంటే పాపం గుర్తుపడతారు, ఎందుకంటే మూవీలోను బయట ఒకేలా ఉంటాం కాబట్టి మంచిగా మాట్లాడతారు. మీ యాక్టింగ్ ఇష్టం అంటారు, లేకపోతే మీ టైమింగ్ ఇష్టం అంటారు, మీ కామెడీ ఇష్టం అంటారు, మీ పాటలు విన్నాం బాగుంటాయి అంటారు. సో అలా అయిపోతుంటుంది.
షోస్లో ఎలా ఉంటుంది రెస్పాన్స్ మీరు లైవ్ బ్యాండ్స్తో వెళ్ళినప్పుడు?
షోస్లోనేనండి, లైవ్ బ్యాండ్తో వెళ్ళినా, మామూలు కరోకే ట్రాక్ సింగింగ్కి వెళ్ళినా యా చాలా సెల్ఫీలు పడుతుంటాయి, అందరికీ ఓపిక్గా ఇచ్చేస్తుంటాను.
విడిగా పాడడానికి ఏమి ఎంచుకుంటారు ఇళయరాజా రెహమాన్ గారు? ఒక్కొక్కరిది ఒక్కొక్క కొందరు అంటే
చాలా ఉంటాయండి, అంటే ఆడియన్స్ బట్టి ఉంటుంది.
ఏది అడిగితే అది.
ఆడియన్స్ బట్టి అంటే వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటుంది. అది అర్థమైపోద్దండి, పల్స్ అర్థమైపోయి దాని ప్రకారం.
కానీ కొంతమందికి ఒక స్వార్థం ఉంటుంది కదా, అక్కడ ఆడియన్స్ పల్స్ ఉన్నా అన్ని 9 వాళ్ళకి నచ్చినాయి, బట్ ఒక్కటి మనకు నచ్చింది పాడేసి వస్తాం కదా,
అలాంటివి ఉన్నప్పుడు లేదండి, అందరూ ఎంజాయ్ చేస్తారు.
అందరు చేస్తారు.
మంచిగా పాడితే ఎందుకు ఎంజాయ్ చేయరండి.
Thank you so much. మీరు బాగా పాడతారు అండ్ మంచి సింగర్గా, యాక్టర్గా, ప్రొడ్యూసర్గా రావాలని కోరుకుంటున్నాం.
My pleasure.
కంపోజర్గా రావాలి, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కాగదు మీరు ఫుల్ ప్రొడ్యూసర్గా రండి అసలు.
ప్రొడ్యూసర్గానండి, కాదండి. నమస్కారం నమస్కారం. లేదు లేదు, అవ్వదు.
అండ్ మంచి కంపోజర్ అండి, మీ నుంచి మరిన్ని మ్యూజిక్ కంపోజిషన్స్ రావాలని కోరుకుంటున్నాం.
Thank you so much. Thank you, thank you, bye.
Thank you.